అన్యుడంటే ఎవరు? విగ్రహారాధన చేసేవాడా లేక దేవుని నమ్మనివాడా? బైబిల్ చెప్పే సమాధానం మనం అనుకునేది కాదు. మన సహజ ఆలోచనలో అన్యుడంటే విగ్రహారాధన చేసేవాడని భావిస్తాం. కానీ బైబిల్ ఈ మాటను అంత తేలిగ్గా వాడదు. బైబిల్ మొదట మనిషిని చూడదు, దేవుడు ఎవరు అనే ప్రశ్నతో మొదలు పెడుతుంది. దేవుడు ముందుగా దేవాలయంగా రాలేదు, ఆచారాలుగా రాలేదు, చట్టంగా కూడా రాలేదు. దేవుడు మొదట వాక్యముగా ఉన్నాడు. ఆదిలో వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఇది చాలా లోతైన సత్యం. అంటే దేవునితో సంబంధం అంటే ముందుగా వాక్యంతో సంబంధం అని అర్థం. కానీ ఆ వాక్యం కేవలం పుస్తకంగా మాత్రం మిగలలేదు. ఆ వాక్యము శరీరమై మన మధ్య నివసించెను. అంటే దేవుడు మనిషిని దగ్గర చేయడానికి తానే మనిషిగా వచ్చాడు. బైబిల్ చెప్తుంది ఆయన పేరు దేవుని వాక్యము అని. అందుకే యేసు అంటే ప్రవక్త మాత్రమే కాదు, బోధకుడు మాత్రమే కాదు, దేవుని వాక్యమే శరీరమై వచ్చిన స్వరూపం. ఇక్కడే అన్యుడనే మాటకు అసలు అర్థం మొదలవుతుంది. యేసు ఇజ్రాయిలైన తన సొంత ప్రజల మధ్యకే వచ్చాడు. కానీ బైబిల్ చెప్తుంది ఆయనను తన సొంత వారు తమ రక్షకులుగా అంగీకరించలేదు. ఇజ్రాయెల్ వద్ద జాతి ఉంది, వంశం ఉంది, వాగ్దానాలు ఉన్నాయి. కానీ వారు యేసుని రక్షకుడిగా అంగీకరించలేదు. అందుకే ఇజ్రాయెల్ని యేసు అన్నాడు, దేవుడు మీ తండ్రి అయితే మీరు నన్ను ప్రేమించేవారు అని.
നിന്നി പറഞ്ഞ് കണ്ണിന് പുറത്ത് വിടുന്ന പിന്നെ.
పౌలు అంటారు, శరీరపరంగా ఇజ్రాయెల్ అయిన వారందరూ నిజమైన ఇజ్రాయెల్ కాదు. అన్యుడంటే దేవుడు లేనివాడు కాదు, దేవుని నమ్మని వాడు కాదు, విగ్రహారాధన చేసేవాడు కాదు. వాక్యానికి తన జీవితంలో చోటివ్వని వాడు, వాక్యాన్ని అంగీకరించిన వాడు, వాక్యానుసారం జీవించిన వాడు. అతడు యూదుడైనా, మతస్థుడైనా, చర్చికి వెళ్ళేవాడైనా అతడు అన్యుడే. దీని ఆధారంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, వాక్యానుసారం నడుచుకునేవాడు ఎవరైనా సరే అతడు అన్యుడే. నువ్వెవరివి? వాక్యానుసారం నడుచుకునే క్రైస్తవుడివా లేక చర్చికి మాత్రమే వెళ్ళే క్రైస్తవుడివా?